Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ పూరీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు పూరీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ మంచెనగపప్పు యాడ్ చేసుకొని కాస్త దోరగా వేపుకోవాలండి. ఇందులోకి రెండు మూడు ఎండుమిర్చి కూడా తుంచి వేసుకోవాలండి. ఈ పోపు కాస్త దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తరువాత నాలుగైదు ఉల్లిపాయలు పెద్ద సైజువి సన్నగా ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ అనేది ఎక్కువగా మగ్గన అవసరం లేదండి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. మనం పూరీలోకి చేసుకుంటున్నాం కాబట్టి కాస్త సాల్ట్ అనేది తగ్గించి వేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, ఓ రెమ్మ కరివేపాకు, ఓ ఇంచు అల్లం ముక్క కాస్త కచ్చా బచ్చా దంచి యాడ్ చేసుకోవాలండి. అల్లం వేయటం వల్ల మనకి పూరీ కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఉల్లిపాయని కాస్త మగ్గించుకోవాలండి. అది మగ్గేలోపు ఓ బౌల్ తీసుకొని బౌల్లోకి శనగపిండి అనేది యాడ్ చేసుకోవాలండి. మనం ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నామో దానికి సరిపడా శనగపిండి తీసుకోవాలండి. నేను ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకున్నాను. అందులోకి వాటర్ యాడ్ చేసుకుని ఉండలు లేకుండా ఈ విధంగా చక్కగా కలుపుకోవాలండి. చూడండి, ఉండలు లేకుండా చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ ఈ విధంగా మగ్గించుకోవాలండి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకొని మూత పెట్టేసి ఓ టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉడికేటప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకోవాలండి మనం శనగపిండి వాటర్ యాడ్ చేసేటప్పుడు, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వన్ మినిట్ వరకు ఉడికించుకుంటే ఎంతో చక్కటి రుచికరమైన పూరీ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. మనకి కావాలంటే ఇందులో ఉడికించుకున్న ఉల్లగడ్డ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనకి ఉల్లగడ్డ యాడ్ చేయకపోయినా ఉల్లిపాయతోనే కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పూరీ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. పూరీలోకి అయితే చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్లో చేసి చూడండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.